Hello guys, this is Raji Muralikrishna. Welcome back to my channel London Lo Mee Telugu Ammayi. I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. First of all thank you so much అందరికీ కూడా. ఎందుకంటే లాస్ట్ వీక్ నేను ఆ, మా హౌస్ కీస్ అయితే రివీల్ చేశాను కదా, న్యూ హౌస్ తీసుకున్నాం యూకేలో అని. అందరూ కూడా ఇన్స్టాలో అండ్ ఇన్ యూట్యూబ్లో లైక్ విషెస్ చెప్పారండి. So thank you so much. House warming అనేసి నాకు ఇండియా నుంచి పార్సిల్ వచ్చింది. ఏ ఐటమ్స్ తీసుకొచ్చాను, లైక్ నేను ఏ శారీస్ తీసుకున్నాను హౌస్ వార్మింగ్కి, అండ్ కొన్ని Return Gifts కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్ కోసం. So let's see, I will show you everything for you as well. So are you ready? So నేను ఖమ్మంలో గరుడవేగ అనే కొరియర్ దాంట్లో అయితే వేయించుకున్నాను. మండే వేసాను వేశారన్నమాట మా ఫ్యామిలీ. అండ్ నాకు వచ్చేసరికి సాటర్డే అండి. విత్ ఇన్ ఫైవ్ డేస్లో క్విక్గా డెలివరీ అయిపోయాయి అనమాట. నేను ఆన్లైన్లో ప్రింట్ షాపీలో క్లాక్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఆ క్లాక్ మీద నాది అండ్ మురళి ఫోటో అయితే ప్రింట్ చేయించాను. సో అది ఎలా వచ్చిందో చూద్దాము. పార్సిల్ కూడా చాలా నీట్గా చేసి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసేసి ఒక మ్యాగ్నెట్ అండి, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్. ఇది ఫ్రీగా వచ్చిందనమాట. మేము ఈ ఫ్రేమ్ అయితే ఆర్డర్ చేసాం కదా, దానికి ఇది ఈ మ్యాగ్నెట్ అనేది ఫ్రీగా ఇచ్చారు. So you can you can see it like very clearly. Anyway, I will show you, I will open it as well. So it's very nice, nice and clear. And next వచ్చేసి, yes, this is the frame. It's very very so cute. I like it. It's like glass మీద వచ్చిందనమాట ప్రింట్. మేము అలా షూస్ చూస్ చేసుకున్నాం. So it's up to you, మీకు వుడ్ మీద కావాలన్నా ఇస్తారు, లేదంటే ఫ్రేమ్ టైప్ అయినా ఇస్తారు. బట్ మేమైతే గ్లాస్ మీద వేయించుకున్నాం. Yeah, you can see it closely. So మేమైతే లివింగ్ రూమ్లో హాల్వేలో లైక్ పెట్టుకుందాం వాల్ మీద అని అయితే మేము ఇలా తీసుకున్నాను అనమాట. It's very nice, చాలా క్లియర్గా నైస్గా వచ్చింది. అండ్ ఇండియా నుంచి కొన్ని శారీస్ కూడా వచ్చాయని చెప్పాను కదా, సో అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మా అక్క మొత్తం కూడా నీట్గా పార్సిల్ చేసి అయితే పంపింది. లైక్ అలాంటి ఆయిల్ అలాంటివి కూడా ఏం పడకూడదని. ఇవి వచ్చేసేసి అక్క అయితే కొన్ని శారీస్ అమ్మకు పంపించింది హౌస్ వార్మింగ్ అని. ఇవన్నీ కూడా అమ్మ శారీస్ ఇండియా నుంచి వచ్చాయి. This is my so this is my saree house వార్మింగ్కి. నేను ఇప్పుడు మనకి వింటేజ్ శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో నేనైతే వింటేజ్ శారీ సెలెక్ట్ చేసుకున్నాను. టోటల్గా త్రీ శారీస్ అయితే తీసుకున్నాను హౌస్ వార్మింగ్ అని. సో ఫస్ట్ అయితే నేను వింటేజ్ శారీ ప్రిఫర్ చేస్తున్నాను, ట్రెండింగ్ కాబట్టి. సో బాటిల్ గ్రీన్లో చూస్ చేసుకున్నాను నేను. So you can see here. And blouse blouse అయితే కొంచెం హైలైట్ కావాలనేసి నీట్గా మొత్తం మగ్గం వర్క్ చేయించుకున్నాను. Yeah, you can see here.
సింపుల్గానే చేయించుకున్నానండి. సో ఇలా అంచు అయితే పెట్టి శారీకి ఏ ఏదైతే వచ్చిందో అంచు అంచు పెట్టించుకున్నాను. బట్ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదు, because అదైతే మగ్గం వర్క్ ఆగదని మిషన్ వాళ్ళు చెప్పారు స్టిచ్చింగ్ చే చేసేటప్పుడు. సో నేను బయట అయితే షాప్లో క్లాత్ తీసుకుని మగ్గం వర్క్స్ అన్నీ కూడా క్లాత్ మీదే చేయించుకున్నాను. So you can see here, I think it's very nice and pretty simply. So this is one of one saree. This is second saree అనమాట. లైక్ పుట్టింటి తరపు నుంచి పెడతారు కదా, సో మా అమ్మ తీసుకుంది. సో ఇదైతే సెకండ్ శారీ అనమాట. సో మొత్తం కూడా లైక్ గోల్డ్ గోల్డ్ టైప్ వచ్చింది అండ్ పర్పుల్ కలర్ అంచిచ్చారనమాట. So you can see here, this is one of second saree. And దీనికి కూడా బ్లౌజ్ సింపుల్గానే చేయించుకున్నాను. సో you can see దీనికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే పెట్టించాను అండ్ బ్యాక్ నెక్ అయితే ఇలా పెట్టించుకున్నాను. It's very nice and simple. And house warming కోసం అయితే కొన్ని Return Gifts అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ని కొంచెం కొంత ఫ్యామిలీ మెంబర్స్ని అయితే ఇన్వైట్ చేశాను కదా, సో అవి కూడా మీకు చూపిస్తాను. నేను Return Gifts వచ్చేసి హైదరాబాద్లోని బేగం బజార్లో తీసుకున్నానండి. పూజిత డెకరేషన్ అనే షాప్లో తీసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లోనే వాళ్ళని ఫాలో చేసి వాళ్ళకైతే కాల్ చేయడం జరిగింది. వాళ్ళు నాకు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేశారు. సో అలా నేనైతే షాపింగ్ చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి ఫేస్, ఈ ఫేస్ ఐడియాలు అయితే నేను పర్చేస్ చేశాను. హౌస్ వార్మింగ్ అప్పుడు కొంచెం అమ్మవారి ఐడియాలు పెట్టుకుందాం అనేసి అయితే తీసుకున్నాను. ఇలా ఒక ప్లెయిన్లో నాకు ఇది అరౌండ్ వన్ ఫిఫ్టీ అయితే పడింది షాప్లో. అండ్ ఇది వచ్చేసేసి సిల్వర్ ప్లేట్లో ఒకటి వచ్చింది, జర్మన్ సిల్వర్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ సంథింగ్ అయితే చేంజ్ పడింది అనమాట. సో రెండు రెండు ఐడల్స్ అయితే తీసుకున్నాను. So it's very nice and pretty. And return గిఫ్ట్లో must and షుడ్గా మనం పసుపు కుంకుమ ఇవైతే ఇస్తాం కదా, సో వాటి కోసం కొంచెం యూనిక్గా ఉండాలనేసి ఇలా తీసుకున్నాను. ఒకసారి క్లోజ్లో చూడండి. ఇక్కడ వచ్చేసేసి కప్పులు హౌస్ వార్మింగ్ ఇంట్లోకి వెళ్తున్నట్లుగా థీమ్ వచ్చింది బ్యాక్గ్రౌండ్లో. అలా వచ్చి పసుపు అండ్ కుంకుమ ఇచ్చారు. సో చాలా బాగుంది. దీంట్లో చాలా డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి, బట్ నాకైతే ఇది నచ్చింది సింపుల్గా. సో నేనైతే ఇది తీసుకున్నాను. సో మీరు కూడా క్లోజ్లో ఒకసారి చూడండి. ఎనీవే ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం you can go and checkout Instagram. నేను వాళ్ళ నేను వాళ్ళ పేజ్ని అయితే ఇన్స్టాలో డిస్క్రిప్షన్లో పెడతాను. So you can go and checkout. Okay, మెయిన్గా నేను Return Gifts కోసం ఏం తీసుకున్నానో మీకైతే చూపిస్తాను. సో నాకంతా ప్యాకింగ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళే ప్యాక్ చేసి పంపించారు బాక్సెస్లో. సో you can see, ఎవరన్నా యూకేకి కానీ ఇంకా ఏదన్నా అబ్రాడ్స్కి ఇలా కొరియర్ చేయించుకునే ముందైతే వాళ్ళకి ముందే షాప్లో చెప్పాలి. Because వాళ్ళు మనకి బిల్ ఇచ్చేటప్పుడు జిఎస్టీ నెంబర్తో ఇస్తారు. అదైతే must and should G S T number. Otherwise మనకి కస్టమ్స్లో అయితే అవి తీసేస్తారనమాట, మళ్ళీ మనకి రీచ్ అవ్వవు. ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ పెట్టి తీసుకుంటాం కదా. సో మస్ట్ అండ్ షుడ్గా జిఎస్టీ నెంబర్ బిల్లుతో అయితే కావాలి. సో యా సో నేనైతే ఈ ఐటమ్ చూస్ చేసుకున్నాను. యాక్చువల్లీ ట్రేస్ డిఫరెంట్ ఉన్నాయండి, బట్ నాకైతే వాటిలో నచ్చింది అయితే ఇది. చూసారు కదా, ఇట్లా క్లోజ్గా చూడండి, ఇలా పికాక్ వచ్చేసేసింది, పికాక్ హ్యాండిల్ ఇచ్చారు. అండ్ త్రీ బౌల్స్ అయితే నేను చూస్ చేసుకున్నా. Actually single bowl, two bowls, three bowls and four bowls కూడా ఉన్నాయి అనమాట. నేనైతే త్రీ బౌల్స్ ఉన్నదైతే నేను చూస్ చేసుకున్నాను. లైక్ పసుపు, కుంకుమ, అక్షింతలు, పూజా ఐటమ్ పూజా గదిలో అయితే పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఏదైనా సరే రిటర్న్ గిఫ్ట్ ఇస్తే అది మనకి లైక్ గుర్తుండాలి అనేసి అయితే తీసుకున్నాను. So it's nice and pretty. So you can check very closely once. It's very nice. Quality కూడా చాలా బాగుందండి. German silver with three bowls and peacock handle. And this is one more box అండి. So I will show you this one as well. ఇవి కూడా వచ్చి కొన్ని sarees అనమాట. So I will show you dresses and sarees. This is one of my favourite one. నేను ఇదైతే ఆయుష్ లేబుల్ అనే ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. సో ఇదైతే నేను కస్టమైజేషన్ అనమాట, కస్టమైజ్ చేయించుకున్నాను. నాకు ఇలా ఖచ్చితంగా ఈ రిక్వైర్మెంట్స్లోనే కావాలనేసి. అండ్ మీకు డిఫరెంట్ కలర్స్లో కూడా కస్టమైజేషన్ చేసి ఇస్తారు. బట్ నేను మాత్రం ఇలా silver colour and with red theme ఇలా వచ్చిందైతే తీసుకున్నాను. And three by fourth hands, like reasonable price. Yeah, you can see here. And దీనికి బ్యాక్ బ్యాక్ జిప్ అయితే ఇలా ఇచ్చారు. బ్యాక్ జిప్ ఇలా ఇచ్చి డోరీస్ ఇచ్చారనమాట. ఇవి వచ్చేసేసి దేవుడి బట్టలండి. మోస్ట్లీ ఎవ్రీ ఇయర్ మేము దేవుడికి బట్టలు పెట్ట పెడతామన్నమాట బర్మింగ్హామ్ టెంపుల్లో వెంకటేశ్వర స్వామికి. సో అత్తమ్మ అయితే పంపించారు ఇండియా నుండి. సో వెంకటేశ్వర స్వామికి బట్టలు అండ్ అమ్మవారికి అమ్మవారికి పట్టు చీర అనమాట. Red colour and green colour థీమ్లో వచ్చింది. సో చాలా బాగుంది. సో ఇది వచ్చేసేసి దేవుడికి. And one more dress. So ఈ డ్రెస్ ఏంటంటే శారీ తీసుకున్నాను. శారీ తీసుకొని స్టిచ్ చేయించాను అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నదంతా కూడా శారీ అనమాట. శారీతో నీట్గా ఐరన్ చేయించుకొని ప్లీటింగ్స్ ఇలా ఇలా అయితే స్టిచ్ చేయించుకున్నాను. అండ్ ఇక్కడ యోక్ పార్ట్ అంతా వచ్చి కూడా పట్టు హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది కదా, హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని దాని మీద మగ్గం వర్క్ చేయించుకున్నాను. So you can see here. And puff hands అయితే పెట్టించుకున్నాను, three by fourth and with puff hands. So you can see here. And back మాత్రం సింపుల్గా వితౌట్ వర్క్ అండి. సో ఫ్రంట్ ఒక్కటే నేను బాగా హెవీగా చేయించుకున్నాను. ఈ డ్రెస్ వచ్చేసేసి జేయు కలెక్షన్ అనే ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను అనమాట. సో వాళ్ళే స్టిచ్ చేస్తారండి. Yeah, this is one more saree. Total three sarees అని చెప్పాను కదా. So this is last one, third saree. So sky blue అనమాట. Sky blue with so bowl of scallop border. This is చాలా బాగుంది. నేనైతే ఇక్కడ మొత్తం కూడా బోర్డర్ వేయించేసేసుకున్నాను. లైక్ నాకు పళ్ళు అనేది కొంచెం పెద్దగా వచ్చింది, సింపుల్ అయిపోతుంది వద్దు అనేసేసి ఇలా వేయించుకున్నాను. So you can see here. So you can see closely, it's very nice colour and pretty sky blue and here light light lavender colour theme. Yeah, and blouse వచ్చేసేసి ఇలా స్టిచ్ చేయించుకున్నాను. దీనికి కూడా త్రీ బై ఫోర్త్ పెట్టించుకున్నాను అనమాట. So you can see. So this is one more blouse and three by fourth. So special occasion కదా, సో కొంచెం హెవీగానే స్టిచ్ చేయించుకున్నాను. So it's very nice and pretty. And two more sarees. ఇవైతే ఈ టూ శారీస్ అయితే నేను ఫ్రెండ్స్ కోసం తీసుకున్నానండి. సో నా క్లోజ్ ఫ్రెండ్స్ కోసం అనేసి. Yeah, these two sarees. Blouse pieces. So మీకు తెలుసు కదా పూజలోకి అవసరపడతాయని నేను ఒక నియర్లీ డజన్ అయితే బ్లౌజ్ పీసెస్ తెప్పించుకున్నాను, అవసరపడతాయి అనేసి. లైక్ కలశం అని ఇంకా పూజ సా పూజ టైంలో యూజ్ చేస్తారు కదా, సో వాటన్నిటికీ కూడా. అండ్ this one వచ్చేసేసి Return Gifts కోసం బ్యాగ్ అనమాట, హ్యాండ్ బ్యాగ్. సో ఇవన్నీ కూడా దీంట్లో ఇంకా ప్యాక్ చేయాలి Return Gifts కోసం. అండ్ ఇక్కడ వచ్చేసేసి ఉర్లి మీ అందరికీ తెలుసు. సో నేను వినాయకుడిది ఒక ఐడల్ అయితే తీసుకున్నా, దాని ముందు వాటర్ పోసి ఇట్లా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి అయితే ఇట్లా ఒక ఉర్లి తీసుకున్నాను. యా, మీషోలో తీసుకున్నానండి. అండ్ వచ్చేసి బ్యాక్ డ్రాప్, హౌస్ వార్మింగ్ కదా, సో హౌస్ అంతా కూడా నైస్గా డెకరేట్ చేయడానికి అనేసి సత్యనారాయణ వ్రతం దగ్గర. సో ఇలా బ్యాక్ డ్రాప్ అయితే తీసుకున్నాను. So you can see here. ఇది వచ్చేసి ఆఫ్లేషన్ షాప్లోనే తీసుకున్నాను. అండ్ కొన్ని హ్యాంగింగ్స్ డెకరేషన్ కోసం, ఫ్లవర్స్ అండ్ ఇలా కవ్ వచ్చేసి. అండ్ డెకరేషన్ కోసం కొన్ని గార్లాండ్స్ కూడా తీసుకొచ్చుకున్నాను. So you can see here, like back డ్రాప్కి matching అయ్యేలా ఇలా yellow and green and brown maroon కలర్లో గార్లాండ్స్ అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళు షాపింగ్ చేశారు ఖమ్మంలోనే ఆఫ్లేషన్ షాప్లో. And one more colour, సో ఇలా and white and maroon colour థీమ్లో one more, టోటల్గా టూ సెట్స్ అయితే తె- తెచ్చుకున్నాను అనమాట. So this is my India parcel for my house warming. So stay tune for more videos. So I will show you house warming videos and like మా హౌస్ ప్రాసెస్ ఎలా జరిగింది, ఏంటి, మార్టిగేజ్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో ఫర్దర్గా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో అట్లీస్ట్ ఎవరికైనా యూజ్ అవుతుందండి I hope. So see you next video. Take care, bye.